Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో జరుగుతున్న చాలా నేరాలకు కారణం అక్రమ సంబంధాలని ఓ నివేదిక ద్వారా వెల్లడైంది. మరోసారి 4.5 ఏళ్ల చిన్నారి హత్య కేసు విషయంలో పోలీసులు షాకింగ్ విషయాన్ని గుర్తించారు. ఆ చిన్నారిని స్వయంగా తల్లి చంపిందని పోలీసులు ఎంక్వైరీలో తేలింది. ముద్దు ముద్దుగా ఇప్పుడిప్పుడే మాట్లాడుతున్న తన కుమార్తెను స్వయంగా ఆ కన్న తల్లి చంపేసింది. ఎందుకో తెలిసి పోలీసులతో పాటు ప్రతి ఒక్కరూ కూడా నోరు వెళ్లబుట్టుకున్నారు. అంతేకాకుండా ఆమెను చంపినా తప్పు లేదు అంటూ కనిపిస్తే దాడి చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ స్థానికులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఈ కేసు విషయం ప్రస్తుతం వరంగల్ జిల్లాతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖంగా చర్చనీయాంశంగా మారింది. ఇక పూర్తి వివరాలకు వెళితే జనగామ జిల్లా నర్మెట్ట గ్రామానికి చెందిన రాజబోయిన కళ్యాణి కుషాయిగూడ మార్కెట్ వద్ద నివాసం ఉండే నాయక్ వాడి రమేష్ కుమార్ ఆటో డ్రైవర్తో ప్రేమలో పడింది. ఇద్దరు ప్రేమ వివాహం చేసుకున్నారు. 2018లో వీరి వివాహం జరిగింది. పెళ్లైన సంవత్సరంలోనే కళ్యాణి, రమేష్ కుమార్లు తల్లిదండ్రులయ్యారు. కూతురు తన్వితతో కలిసి సంసార జీవితం సాఫీగా సాగుతుంది. వారి బంధువులు భావిస్తున్న సమయంలో అనూహ్యంగా ఇద్దరి మధ్య గొడవలు మొదలై తారాస్థాయికి చేరుకున్నాయి. దాంతో 2021 ఫిబ్రవరి నుంచి కళ్యాణి భర్త రమేష్ కుమార్ నుంచి దూరమై తన తల్లి ఇంట్లో ఉంటూ స్థానికంగా ఉన్న కూరగాయల మార్కెట్లో పని చేసుకుంటూ ఉంది. ఒంటరి మహిళగా ఉంటూ తన కూతురు తన్వితను స్థానికంగా ఉన్న స్కూల్కు పంపిస్తూ వచ్చింది. ఈ సమయంలోనే కళ్యాణి దూరపు బంధువైన ఇండ్ల నవీన్తో వివాహేతర సంబంధం మొదలైంది. ఇద్దరి మధ్య ఉన్న వ్యవహారం గురించి స్థానికంగా అందరికీ తెలుసు. ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అనే ప్రచారం జరిగింది. కళ్యాణి వయస్సు 22 కాగా నవీన్ వయస్సు 19 ఏళ్లు. అయినా కూడా ఇద్దరు పెళ్లి చేసుకోవాలని భావించారు. అయితే తమ అక్రమ బంధానికి, తమ పెళ్లికి అడ్డుగా తన్విత ఉందని భావించిన వారు పాపను చంపేందుకు ప్లాన్ చేశారు. పాప చనిపోతేనే కళ్యాణికి విడాకులు వస్తాయని భావించి పాపను చంపేందుకు సిద్ధమయ్యారు. చిన్నారి శనివారం స్కూల్ నుంచి వచ్చి పడుకున్న తర్వాత మొహంపై దిండు పెట్టి ఊపిరి ఆడకుండా చేసి చంపేశారు. కూతుర్ని చంపేసిన కళ్యాణి జనాలను నమ్మించడానికి తెగ ప్రయత్నించింది. కూతురు లేవడం లేదని. అయితే కళ్యాణి ప్రవర్తనలో తేడా కనిపించడంతో ఆమెను పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించడంతో అసలు విషయం బయటకు వచ్చింది. దాంతో కళ్యాణి, నవీన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉందని కూతుర్ను చంపిన కళ్యాణికి ఏ శిక్ష వేసినా తప్పులేదు అంటూ నెటిజన్స్ కామెంట్లు చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.